అరే ఫాల్తుగా నన్నే ప్రశ్నిస్తావా, నా నిర్ణయాన్ని ఎదిరిస్తావా? దళిత నేతపై జగ్గారెడ్డి శివాలు. సీనియర్ను కాదని జూనియర్కు పదవా, దళిత నేత సునీల్ సమావేశం నుంచి గెంటివేత అంటూ ఒకసారి చూడండి. అరే ఫాల్తుగా నన్నే ప్రశ్నిస్తావా, నా నిర్ణయాన్ని ఎదిరిస్తావా అని అడుగుతా ఉన్నారు. ఎవరు? జగ్గారెడ్డి. నా నిర్ణయానికి ఎదురు చెప్తావా? దళిత నేతపై ఊగిపోయిన జగ్గారెడ్డి, వీడియో తీయొద్దని హుకుం జారీ, కాంగ్రెస్కు సేవ చేస్తే ఇదేనా గుర్తింపు, దళిత నేత సునీల్ గెంటేసిన జగ్గారెడ్డి అనుచరులు అంటూ చూసిరా ఏమన్నాడు? అరే ఫాల్తుగా నన్నే ప్రశ్నిస్తావా, నువ్వు పెద్ద అదాయితివి, నిన్ను మించినోడు లేకపాయే, ఇక నిన్ను ప్రశ్నించడంటే కష్టమైపాయే, నువ్వెంత నీ కెపాసిటీ ఎంత, నన్నే ప్రశ్నిస్తావా? అబ్బో మన కెపాసిటీ ఎంతనో, ప్రజలు గెలిపించకపోతే మనం ఎక్కడ ఉంటుంటేమో. ఎలా ప్రజలు ఓ రెండు సార్లు గెలిపించే వరకంటే ఇక ఆగుతలేం మనం, ఇక మనల్ని మించినోడు లేడు అనుకుంటాం. ఇక మొన్న గెలిస్తేనైతే ఆగకపోవు, ఇక పుసుక్కున మొన్న గెలిస్తే మంత్రి పదవి ఇచ్చేదాకా ఆగకపో, లేకపోతే సీఎం కుర్చీ ఎత్తుకొని ఇంట్లో కూర్చోబెట్టుకో ఇంట్లో తీసుకుపోతుండే, ఈ కుర్చీ నాదని చెప్పి ఇంట్లో పెట్టుకుంటుండే. జగ్గారెడ్డి ఇచ్చిపెట్టకపోవు, ఎందుకంటే రేవంత్ రెడ్డి మీద మామూలుగా ఎగరలేడు, మామూలుగా మాట్లాడలేదు. రేవంత్ రెడ్డికే తిక్క జగ్గారెడ్డిని చూస్తే, రేవంత్ రెడ్డికే చాలా కోపం. ఈయన గెలవంది మంచిది అయిపోయింది. ఈయన కానీ మధుయాష్కి కానీ లేకపోతే వి హనుమంతరావు కానీ వీళ్ళెవ్వరు కూడా ప్రభుత్వంలో లేకపోవడమే రేవంత్ రెడ్డికి కావాలి. వాళ్ళు ఉంటే అసలుకే ఆయన ముందర పడకపోతుండే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక్కడు ఓడిపోతే ఇంకా సూపర్ ఉంటుండే అని రేవంత్ రెడ్డి అనుచరులు చాలా మంది అనుకుంటారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా గెలవకపోతే అయిపోవని. అట్లే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి అయ్యిండు, కంట్లో నలుసు లెక్క. ఈ ఈ కొద్ది మంది ఉన్నారు లిస్టు. ఆయన ప్రయత్నం చేసిండు, రేవంత్ రెడ్డి కూడా వెనకాల కొంతమందిని ఓడించే ప్రయత్నం కూడా చేసిండు. అది మనకు అందరికీ ఎరకాది, ఎందుకంటే ఆయన ప్రభుత్వంలోకి వస్తుందని తెలుసు కాబట్టి వస్తే పలానా పలానా వస్తే మళ్ళీ నాకు అడ్డమవుతుందని తెలిసి కొంతమందిని ఆపడానికి ప్రయత్నం చేసిండు. ఎక్కడ నిలువరిస్తే ఎట్లా అవుతుందో చూద్దామని చూసిండు, కానీ కొన్ని సెట్ కాలేవు. ఇగో మనమోడు తెలిస్తే దైవమోడు తెలుస్తుంది అన్నట్టు. అయితే ఇక్కడ ఇగో ఫాల్తుగా అంటూ సంగారెడ్డి మాజీ M L A P C C working president Jaggareddy సొంత పార్టీకి చెందిన ఓ దళిత నాయకుడిపై ఆవేశంతో ఊగిపోయారు. ఆ నాయకుడి దుర్భాషలాడుతూ పార్టీ సమావేశం నుంచి బలవంతంగా పంపించి వేశారు. జగ్గారెడ్డి మంగళవారం సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్ సమీపంలోని ఓ ఫంక్షన్ హాల్లో సంగారెడ్డి సదాశివపేట మున్సిపాలిటీ కాంగ్రెస్ నాయకులు, మున్సిపల్ కౌన్సిలర్ల ఆశాబాహులతో ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ముందస్తుగానే సంగారెడ్డి సదాశివపేట మున్సిపల్ చైర్మన్ అభ్యర్థుల పేర్లను ఆయన ఈ సమావేశంలో ప్రకటించారు. ఇది వివాదానికి దారితీసింది. ఎస్సీ మినహా ఏ రిజర్వేషన్ వచ్చినా సంగారెడ్డి మున్సిపల్ చైర్మన్ ఇగో అభ్యర్థిగా కూన సంతోష్ ఉంటారని స్పష్టం చేశారు. వైస్ చైర్మన్ గా మైనార్టీ వర్గానికి చెందిన షఫీ ఉంటారని తెలిపారు. మున్సిపల్ చైర్మన్ పదవి ఎస్సీకి రిజర్వ్ అయిన పక్షంలో పార్టీ నాయకుడు మహేష్ లాల్ అభ్యర్థిగా ఉంటారని ప్రకటించారు. జగ్గారెడ్డి నిర్ణయంపై అక్కడే ఉన్న దళిత నాయకుడు సునీల్ అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే పార్టీలో దళిత నాయకులు చాలా మంది సీనియర్లు ఉండగా వారిని పక్కన పెట్టిన జూనియర్ అయిన మహేష్ లాల్ కు చైర్మన్ పదవి ఎలా కట్టబెడతారని ప్రశ్నించారు. నలభై ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పార్టీ కోసం పనిచేస్తున్నానని తమకు పదవులు ఇవ్వరా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. సునీల్ ఎక్కువ మాట్లాడితే ఇకపై నా దగ్గర కూడా రానివ్వను, కౌన్సిలర్ టికెట్ కూడా రాదు అంటూ జగ్గారెడ్డి హెచ్చరించారు. నీ కెపాసిటీ అంతా నాటకాలు చేస్తున్నావని ఆవేశంతో ఊగిపోయారు. ఆపై సునీల్ను బలవంతంగా మీటింగ్ నుంచి బయటకు పంపించేశారు. అయితే దీన్ని ఎవరు వీడియో తీయొద్దని, బయటకు వస్తే వీపులు పగులుతాయని మీడియాను హెచ్చరించారంటూ. అరే కరెక్ట్ మీడియా ఉంటే అయిపోతుండాడ, వీపులు పలుగుతాయని చెప్పిండట మీడియా వాళ్ళకు కూడా. వీడియో బయటకు వస్తే వీపులు పలుగుతాయని చెప్పిండట. చూసిరు కదా జగ్గారెడ్డి, నేను సీనియర్ని, పార్టీలో నన్ను మించినోడు లేడు, రేవంత్ రెడ్డి ఎవరు, ఎక్కడికెళ్ళి వచ్చిండు, పీసీసీ అధ్యక్ష పదవి ఎట్లా కొనుకొచ్చుకున్నాడు, ఇలా గాయన పెత్తనం అని మాట్లాడినావు కదా, నీ కిందోళ్ళు కూడా గదే అడుగుతారు కదా, వాళ్ళకు కూడా సేమ్ ప్రాబ్లం ఉంటుంది కదా. ఇప్పుడు నువ్వు నీ సీనియారిటీని చెప్పుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి మొదటి నుంచి ఏడ పనిచేసినావు, ఇంకా మధ్యలో వచ్చినావు, ఒకసారి అటు ఇటు పోయొచ్చినావు, అందరికీ ఎరక, అటు బీజేపీలో పోయి ఇటు వచ్చింది అందరూ చూసిర్రు ఈ రాష్ట్రంలో, బీఆర్ఎస్లో పోయింది కూడా తెలుసు అందరికి. అయితే ఇలా సీనియర్ నేను సీనియర్ నేను రేవంత్ రెడ్డి అవుతాడా అని చెప్పి రేవంత్ రెడ్డి మీద ఇష్టం ఉన్నట్టు మాట్లాడినటువంటి తమరు ఇలా మరి సీనియర్ నేను అని చెప్పి నలభై ఏళ్ళ నుంచి పనిచేస్తున్న నాకెందుకు రాదని ఆయన సునీల్ అడిగితే ఆయనని అట్లా మాట్లాడతావా? అంటే నీ ఇష్టమా? సెక్రటేరియట్లో కూర్చొని సమీక్షలు చేస్తావు, బయటకు వచ్చి ఇలా ఓపెన్గా ఇప్పుడే చెప్పేస్తావు పలానోళ్ళకి పలానోళ్ళకి అని చెప్పేసి, రిజర్వేషన్లు రాకముందే ఊహించుకొని ఒకవేళ వస్తే ఇట్లా రాకపోతే ఇట్లా అని కూడా చెప్పేసి ఎవరికి అన్యాయం చేస్తున్నావు, ఎవరికి ఇబ్బంది పెడుతున్నావు? ఎలా పార్టీ సీనియర్లు మరి వాళ్ళు కూడా సేమ్ ఇదే అడుగుతారు కదా, మరి నా వెనక వచ్చినోడు నేను జూనియరు అట్లెట్లా ఆయనకు అవకాశం ఇస్తావు, మరి నువ్వెట్లనో మేము కూడా అంతే కదా అని అడిగితే వాళ్ళని ఈపులు వాళ్ళదే అంటావు, లేకపోతే కెపాసిటీ ఎంత అంటావు, నీ కెపాసిటీ ఎంత, ఈసారి ఓడిపోయాను మళ్ళీసారి ఓడిపోతే గెలవకపోతే మళ్ళీసారి కూడా గెలవకపోతే నువ్వెక్కడ ఉంటుందా? ప్రభుత్వమే అధికారంలోకి రా అంటే ఇప్పుడున్న ప్రభుత్వమే మళ్ళీ ఆ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాదు అని అంటా ఉన్నారు జనాలు మళ్ళీ పదేళ్ళ దాకా. మళ్ళీ మీదికెంచి తర్వాత నువ్వు గెలుస్తావు లేదో గ్యారంటీ లేదు. ఇప్పుడే ఇవన్నీ కూడా ప్రయత్నాలు చేస్తే రేపు మనల్ని కూడా గిదే గిదే గతి పడుతుంది, గిదే అవుతుంది. అంటారు కదా, పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొట్టిందట, పొడుగోని పోషమ్మ కొడుతుంది, గంతే అవుతుంది. ఇలా నువ్వు వాళ్ళ మీద కొట్టదు, వాళ్ళని కొడితే లేదా వాళ్ళ జీవితం మీదనో లేకపోతే వాళ్ళ ఆశల మీదనో నువ్వు ఆవిరి ఆశలను ఆవిరి చేస్తే నీళ్ళు చల్లితే నిన్ను పైనోడు కొడతాడు, నీ మీద ఉన్నోడు కొడతాడు. గదే కదా జరిగేది ఇప్పుడు.